Power star Pawan Kalyan నటిస్తున్న సినిమాలు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు సినిమాలు సెట్స్ లో ఉన్నాయి. అవే HariHaraVeeramallu, OG, ఉస్తాద్ భగత్ సింగ్. వీటిలో వీరమల్లు ఎప్పుడో రిలీజ్ కావాలి, కానీ ఇంకా షూటింగ్ స్టేజ్ లోనే ఉంది. అయితే ఇటీవల వీరమల్లు మార్చ్ ఇరవై ఎనిమిదిన రిలీజ్ కానున్నట్టుగా అనౌన్స్ చేశారు. దీంతో ముందుగా HariHaraVeeramallu వస్తుందని, ఆ తర్వాత OG వస్తుందనే క్లారిటీ వచ్చింది. కానీ ఇప్పుడు మళ్ళీ వీరమల్లు రావడం డౌటే అనే టాక్ వినిపిస్తుంది. ముందుగా OG వచ్చే ఛాన్స్ ఉందని ప్రచారం జరుగుతుంది. దీంతో పవర్ స్టార్ ఫ్యాన్స్ లో కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది. అసలు ఏం జరుగుతోంది, ముందుగా వచ్చేది ఏది? వీరమల్లు మూవీని మార్చ్ ఇరవై ఎనిమిదిన రిలీజ్ చేస్తున్నట్లుగా అనౌన్స్ చేశారు. కానీ పవన్ కు సంబంధించి ఇంకా వర్క్ బ్యాలెన్స్ ఉందట. ఈ మూవీ కోసం అమరావతికి దగ్గరలో ప్రత్యేకంగా సెట్ వేస్తున్నారట. కానీ మూడు నెలల క్రితం మంగళగిరి సమీపంలో వేసిన సెట్స్ లో కొంత షూటింగ్ పార్ట్ కంప్లీట్ అయింది. ఇంకా మిగతా షూట్ కి బాగా ఆలస్యం అవ్వడం వలన డెడ్ లైన్ రీచ్ అవ్వడం డౌటే అని టాక్ వినిపిస్తుంది. అయితే ఇటీవల వీరమల్లు నుంచి మాట వినాలి అంటూ పవర్ స్టార్ పాడిన పాటను రిలీజ్ చేశారు మేకర్స్. పాట ద్వారా సినిమాపై కొంత బజ్ వచ్చింది. అయితే షూటింగ్ అనుకున్న ప్లాన్ ప్రకారం జరగకపోవడం, ఈ మూవీకి ఓజీకి ఉన్నంత బజ్ లేకపోవడంతో ఆలోచనలు పడ్డారట మేకర్స్. హైప్ తక్కువగా ఉన్న వీరమల్లును ముందుగా రిలీజ్ చేయడం కంటే హైప్ ఓ రేంజ్ లో ఉన్న ఓజీని ముందుగా రిలీజ్ చేస్తే వీరమల్లుకు ప్లస్ అవుతుంది కదా అని ఆలోచిస్తున్నారని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇలా చేయడం వలన వీరమల్లు, OG ఈ రెండు సినిమాలు లాభపడతాయని ప్రచారం జరుగుతోంది. అయితే నిర్మాతలు నిర్ణయం తీసుకోవడం కాదు, Pawan Kalyan నిర్ణయం తీసుకోవాలి. ముందుగా షూటింగ్ కంప్లీట్ చేయడానికి ఆయనకు టైం దొరకాలి. ఇప్పుడు రాజకీయాల్లో ఫుల్ బిజీగా ఉన్నారు. అందుచేత షూటింగ్స్ పై దృష్టి పెట్టలేకపోతున్నారు. ఫిబ్రవరి వచ్చేసింది. మార్చిలో వీరమల్లు రావాలనుకుంటే ఇప్పటి నుంచే ప్రమోషన్ స్టార్ట్ చేయాలి. ఇలా చేయకపోవడంతో కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది. పైకి వస్తుందని చెప్తున్నప్పటికీ వీరమల్లు రావడం డౌటే అంటున్నారు సినీ జనాలు. మరి త్వరలోనే క్లారిటీ ఇస్తారేమో చూడాలి.